నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను ఈ వీడియోలో విశ్లేషించిన అంశం ఏమిటంటే, స్వప్రయోజకునికి ప్రజా ప్రయోజకునికి మధ్య ఉండే తేడా. అదేంటంటే, గుండ్లకమ్మ ప్రాజెక్టు మీద జగన్ ఎలా చేశాడు, తుంగభద్ర ప్రాజెక్టు మీద చంద్రబాబు ఎలా వర్క్ చేశాడనే దాని మీద తీసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లాకి ఒక ప్రధాన నీటి వనరు అయినటువంటి, అంటే సాగు త్రాగునీరుని సమకూర్చేటటువంటి గుండ్లకమ్మ ప్రాజెక్టు అనేది ఒకటి ఉంది. ఈ గుండ్లకమ్మ ప్రాజెక్ట్ అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలోనే కట్టడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలోనే ప్రారంభించడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరిగేషన్కి చాలా ప్రాముఖ్యతనిచ్చారు. అంతకుముందు రాజశేఖర రెడ్డి కంటే ముందు మొదలైన ప్రాజెక్టులు కానీ, రాజశేఖర రెడ్డి టైంలో కొనసాగించిన ప్రాజెక్టులు కానీ ఎక్కడా ఆపకుండా నినా నిరాటంకంగా పని సాగుతూ వచ్చింది. రాజశేఖర రెడ్డి గారి టైంలోనే గుండ్లకమ్మ ప్రాజెక్టుని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సరే, ఏ ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా జరిగే పనులు జరుగుతూ ఉంటాయి. జరిగే జరిగే పనులకు ఎటువంటి ఆటంకం లేకుండా కొనసాగిస్తూ ఉంటారు. కానీ మనకి ఇంతకుముందు వచ్చిన ముఖ్యమంత్రి, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ముఖ్యమంత్రి అలా కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పని కూడా వేరే వాళ్ళు చేసినవి నేను ఉంచను, నేనే చేయాలి అని అంటాడు. వేరే వాళ్ళు చేసి ఉంచకపోతే ఆయన చే చేయాలి కదా, ఆయన చేయడు, వేరే వాళ్ళు చేసినవి ఉంచడు. అంటే అంతకు ముందంత ముఖ్యమంత్రి కొనసాగిస్తున్న పనుల్ని, చేసిన పనుల్ని కొనసాగించడు. ఈ ముఖ్యమంత్రి కొత్తగా ఏమి చేయడు. సరే, గుండ్లకమ్మ ప్రాజెక్టులో దాదాపు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం కానీ ఇరవై రెండు మొదట్లో కానీ వచ్చిన, అంటే రిజర్వాయర్కి వచ్చిన వాటర్ ఫ్లో వల్ల గుండ్లకమ్మ ప్రాజెక్టులో గేటు ఒకటి ఇరిగిపోవటం జరిగింది. ఒకటి తర్వాత ఒకటి దాదాపు గుండ్లకమ్మ ప్రాజెక్టులో ఉండే గేట్లు మొత్తం కూడా ఇంచుమించు పోవటం జరిగింది. ఈ గేట్లు పోయి ఇప్పుడు దాదాపు రెండు మూడు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇంతవరకు గుండ్లకమ్మ ప్రాజెక్టుకి స్పిల్వే మీద గేట్లు బిగించలేదు. అంటే గుండ్లకమ్మ ప్రాంతపు ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు సాగునీరు లేక వాళ్ళు పండించాల్సిన పంటలు పండించలేక వేరే పంటలు వేసుకుంటున్నారు. గుండ్లకమ్మ ప్రాజెక్టు రన్నింగ్లో ఉన్నట్లయితే దాదాపు రెండు కార్లు వరి పండుతుంది అక్కడ. ఇప్పుడు ప్రాజెక్టులో నీళ్ళే లేవు, మరి ఏం పండిస్తారు? కాబట్టి వాళ్ళు ఆల్టర్నేటివ్గా వేరే పంటలు పండించుకుంటున్నారు. ఈ గుండ్లకమ్మ ప్రాజెక్టులో నీళ్లు లేకపోవటం వల్ల రైతులే కాకుండా అనేక రకాలుగా ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారు. ఒక ప్రాజెక్టులో నీళ్లు ఉందంటే అక్కడ మత్స్యశాఖకు సంబంధించిన మత్స్యకారులు కూడా వాళ్ళకి జీవనోపాధి ఉంటుంది, రైతులకి జీవనోపాధి ఉంటుంది. అదేవిధంగా భూగర్భంలో వాటర్ లెవెల్స్ కూడా పెరిగి కాలువ ప్రహరించిన చోట బోర్లు వేసుకున్నట్లయితే అక్కడ కూడా పుష్కలంగా నీరు వచ్చి పంట పండించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇంతవరకు వాటికి గుండ్లకమ్మ ప్రాజెక్టులకి గేట్లు బిగించలేదు. గుండ్లకమ్మ ప్రాజెక్టులో నీళ్లు స్టోరేజ్ అనేది అసలు లేదు. కానీ ఈ మధ్య కాలంలో తుంగభద్ర జలాశయం గత రెండు నెలల నుంచి వస్తున్న వరద కారణంగా తుంగభద్ర జలాశయంలో ఒక గేటు పంతొమ్మిదవ నెంబర్ గేటు ఒకటి ఇరిగి కొట్టుకొని పోవడం జరిగింది. రెండు సంవత్సరాల నుంచి వర్షాలు లేక ఇటువంటి ప్రాజెక్టులు నిండలేదు. కానీ ఇప్పుడు వర్షాలు పుష్కలంగా పడి ప్రాజెక్టులన్నీ నిండిన నిండినప్పుడు ఈ గేటు తెగి కొట్టుకొని పోవటం వల్ల అత్యధికంగా నష్టం కలిగేది ఆంధ్రప్రదేశ్కి. ఈ తుంగభద్ర డ్యామ్ అనేది కర్ణాటకకి ఆంధ్రప్రదేశ్కి రెండుకి సంబంధించింది, మనకి కూడా వాటా ఉంది. అంటే ఈ గుండ్లకమ్మ ఈ తుంగభద్ర ప్రాజెక్టులో నీళ్లు నిల్వ ఉంటేనే కర్నూలు జిల్లా అటు కొంత అనంతపురం జిల్లా ఇవన్నీ కూడా రెండు కార్లు పంట పండించుకోవడానికి వీలవుతుంది. నీళ్లు నిల్వ లేని ఈ పంతొమ్మిదో గేటు తెగిపోవటం వల్ల దాదాపు నీళ్ళన్నీ సముద్రం పాలయ్యి పంటకి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. దీన్ని వెంటనే గ్రహించుకొని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కూడా దాని మీద సమీక్షా సమావేశం చేసి వెంటనే గేటు బిగించే మార్గం చూడండి అని రాష్ట్ర ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడిని, ఫైనాన్స్ మినిస్టర్ని పయ్యావుల కేశవులు ఇద్దరిని కూడా ప్రాజెక్టు దగ్గరకు పంపించి అటు నుంచి కర్ణాటక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, సిద్ధరామయ్య గారు ప్రాజెక్టు దగ్గరికి వచ్చి అక్కడ సమీక్షా సమావేశం చేసి ఇరిగేషన్ సంబంధించిన అధికారులతోనూ ఇంజనీర్లతోనూ అందరితో చర్చించి ఈ ప్రాజెక్టుకి బిగించే క్రస్ట్ గేట్ల లో అత్యంత సీనియర్ అయిన అనుభవజ్ఞుడైనటువంటి కన్నమ్మ నాయుడు అనే ఒక మెకానికల్ ఇంజనీర్ రిటైర్డ్ని సంప్రదించడం జరిగింది. ఈ కన్నమ్మ నాయుడు అనేది బీహెచ్ఈఎల్లో పనిచేస్తూ రిటైర్డ్ అయినాడు. దాదాపు అతని వయసు ఇప్పుడు ఇరవై సంవత్సరాలు. కానీ దాదాపు మన భారతదేశంలో ఉండే ప్రధాన ప్రాజెక్టులు అన్నిటికీ కూడా ఈ క్రస్ట్ గేట్లు బిగింపులో ఇతని పాత్ర ఉంది. ఒక ప్రాజెక్టుకి క్రస్ట్ గేట్లు బిగించే దాంట్లో ఇతని అనుభవం అనేది చాలా ముఖ్యమైనది, చాలా ముఖ్య ఎంతో అనుభవం కూడా ఉంది. కాబట్టి అతను వెంటనే సంప్రదించి పిలువనంపించడం జరిగింది. అక్కడ మొత్తం పరిశీలన చేసి దీనికి అంటే స్పిల్వే లెవెల్ వరకు వాటరు అన్నీ డ్యామ్ నుంచి బయటికి పంపించేసి స్పిల్వే బయటికి వచ్చిన తర్వాత అక్కడ స్పిల్వే దగ్గర వాటర్ స్టోరేజ్ అయిన తర్వాత గేట్లు బిగించాలనే నిర్ణయానికి రావడం జరిగింది. కానీ తర్వాత ఈ స్పిల్వే స్పిల్వే వరకు వాటర్గా నిలవ ఉన్నట్లయితే దాదాపు తుంగభద్ర మొత్తం ఖాళీ అవుతుంది. కానీ దానికంటే ముందు రైతులు రైతులు బాగోగులు చూసుకొని వాళ్ళ పంటలు నష్టపోకుండా ఉండాలంటే దీన్ని ముందుగానే బిగించాలనే ఉద్దేశంతో అందరిని సంప్రదించి గేట్లు తయారు చేసి ఈ గేట్లను ఐదు బ్లాకులుగా విస్తరించి ఆ ఐదు బ్లాకులను దాదాపు ఒక్కొక్క బ్లాకు ఆరు అడుగులు, ఐదు అడుగులు ఎత్తు, ఒక అరవై అడుగులు పొడవుతో వీటిని నిర్మించి ఆ ఐదు బ్లాకుల్ని ఆగమేఘాల మీద ప్రాజెక్టు వరకు తరలించి ఒక ఆపరేషన్ చేసినట్టు దాన్ని చేసి స్పిల్వే బేస్మట్టం నుంచి దాదాపు పదకొండు అడుగులు ప్రవహిస్తున్న నీటిలో మొదటి బ్లాక్ దించడం జరిగింది. ఈ విధంగా బ్లాక్ మీద బ్లాక్ ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ టోటల్గా క్రస్ట్ గేట్ మొత్తం బిగించడం జరిగింది. ఈ బిగిన్ ఈ ఇది ఈ ఆపరేషన్ పూర్తిగా సక్సెస్ కావడం జరిగింది. ఇక ఆ ఒకదాని మీద అంటే ఆ బ్లాకుల మధ్య ఉన్న గ్యాపుల్లో కొంత లీకేజ్ వాటర్ మాత్రమే పోతుంది. దాదాపు వాటర్ మొత్తం స్టోరేజ్ అయిపోయింది. అంటే గేట్ బిగించే ముందుగా వాటర్ బయటకు వెళ్ళిపోవడం ఒత్తిడి ఎక్కువగా ఆ పంతొమ్మిదో నెంబర్ గేటు మీద ఉంటుంది కాబట్టి దాదాపు ముప్పై గేట్లను ఓపెన్ చేశారు తుంగభద్రకి. ముప్పై గేటుల ద్వారా వాటర్ బయటకు పోతున్నప్పుడు ఈ ఒక్క గేటు మీద మనం గేటు బిగిస్తున్నా కూడా అంత ఒత్తిడి ఉండదు. ఈ విధంగా రెండు మూడు పెద్ద పెద్ద క్రేన్ల సహాయంతో దాదాపు వందల మంది ఇంజనీర్లు కార్మికుల సహాయంతో దిగ్విజయముగా ఈ క్రస్ట్ గేట్ని పూర్తిగా బిగించి లాక్ చేయడం జరిగింది. దానివలన ఇమీడియట్లీగా దాదాపు పదహారు వందల డెబ్బై అడుగులు తుంగభద్రలో స్టోరేజ్ కూడా పెరిగి ఇంచుమించు ఇప్పుడు దాదాపు సమృద్ధి స్థాయిలో నీళ్లు వాటర్ స్టోరేజ్ జరిగినట్టు తెలుస్తున్నది. దీనివల్ల ఆ ప్రాంత ప్రజలు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ, రెండు ప్రభుత్వాలు హర్షం వ్యక్తం చేస్తూ దీన్ని ఆపరేషన్ దిగ్విజయంగా విజయ విజయ విజయవంతం చేసినటువంటి ఇంజనీర్లని అందరిని కూడా అభినందించి వాళ్ళని సన్మానించడం జరిగింది. ఇది ఒక దూరదృష్టి ఉన్నటువంటి నాయకుడికి స్వప్రయోజనాలే ముఖ్యం, రైతులు బాగుపడితే నాకేమొస్తుంది, రాష్ట్రం బాగుపడితే నాకేమొస్తుంది అని ఆలోచించే నాయకుడికి మధ్య ఉండే తేడా. ఇప్పుడు గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లన్నీ పోయి ఇన్ని రోజులైంది, కనీసం ఒక ప్రాజెక్ట్ అన్నా సందర్శించాడా? ఒక్క రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రాజెక్టును సందర్శించి అక్కడ ఆ ప్రాజెక్టు మీద ఆధారపడి ఉండే రైతులకి రైతులను ఓదార్చడం కానీ వాళ్ళకు ధైర్యం చెప్పడం కానీ ఒక్కసారన్నా చేశారా? ఎప్పుడైనా కూడా అన్నిటికంటే ముఖ్యం రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, ప్రజల ప్రయోజనాలే ముఖ్యం, రైతుల ప్రయోజనాలు ప్రయోజనాలే ముఖ్యం అని ఆలోచించే వాళ్ళకే సుదీర్ఘకాలం రాజకీయాల్లో మనగలుగుతారు. అటువంటి ఆలోచన లేని వాళ్ళు ఎక్కువ కాలం రాజకీయాల్లో ఉండలేరు. ఇది వాస్తవం. నమస్కారం.